నేను ఒకటే మాట్లాడుతున్నానండి మిమ్మల్ని, మీరు కూటమి ప్రభుత్వం మీద పోరాటమా లేకపోతే శ్రీధర్ రెడ్డి మీద పోరాటమా అది మీరు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, మీరు చాలాసార్లు చెప్పారు శ్రీధర్ రెడ్డి మాకు మంచి స్థాయిని కల్పించాడు, ఒక మంచి పదవిని ఇచ్చాడు అని మీరు చాలాసార్లు చెప్పారు కదా. అటువంటి మంచి పదవి పొందిన వాళ్ళు మీకు ఏం అన్యాయం జరిగిందని చెప్పి మీరు పోరాటం చేస్తున్నారు. ఎన్నో నెలల నుంచి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే ఆయన మీదే ఫోకస్, అంటే ఆయన మంత్రి పదవి రాకూడదనే ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? లేకపోతే మీరు చాలాసార్లు చెప్పారు ఏమని, ఆ నేను ఆయనకి జనాలు రాకపోతే కూడా నేను నా వల్ల మనుషులు వచ్చారు, నేనే మనుషులు సేకరించాను చాలాసార్లు చెప్పారు. అంటే ఎమ్మె రేపు మొన్న ఎమ్మెల్యేగా గెలిపించి గెలిచింది కూడా మీ కారణంగానేనా? నాకు తెలియక అడుగుతున్నాను.
అన ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే అనేక సమీకరణలు, ఏదో ఒక జయవర్ధన్ చేశానో లేకపోతే ఇంకొక ఎక్స్ పర్సన్ చేశానో అతనికై అతను సొంతంగా చేసుకుంటేనే కాదు, అనేక పరిణామాలు అన్ని మా మన మీడియా మిత్రులు, రాజకీయ సమీకరణలు ఎన్నో అంద నెల్లూరు ఒక నియోజకవర్గం ఒక నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాజకీయ పార్టీలు, అక్కడ విద్యావంతులు అందరూ కూడా సహకరిస్తేనే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే అవడం జరుగుతుంది. దానిలో నేను నా పాత్ర కొంత పోషించానని చెప్పి మాత్రం చెప్పా, అంతేగాని నా వల్లే ఆయన ఎమ్మెల్యే అయ్యాడని నేను చెప్పలా.
అంటే